Hi friends, welcome back to my channel. ఈరోజు అమ్మ సామెతలను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నాను. అవి ఏంటో చూద్దాం. ఒకటి, అమ్మ కడుపు చూస్తుంది, ఆలి జేబును చూస్తుంది. అమ్మ దీవెన ఆకాశమంతా, దేవుడు దీవెన దీపమంతా. తల్లికి కూడు పెట్టనివాడు తగుదని తగువు తీర్చాడట. తల్లి గూనిదైతే తల్లి ప్రేమ గూనిదవుతుందా? తల్లి చేలో మేస్తుంటే దూడగట్టును మేస్తుందా? తల్లి దైవము, తండ్రి ధనము. తల్లిని బట్టి బిడ్డ, నూలును బట్టి గుడ్డ. తల్లికి గంజిపోయినవాడు పినతల్లికి చీర పెడతాడట. అమ్మ ఒడి ఒక బడి ఒక గుడి. అసలైన అమ్మకు ఎవరిని చూసినా బిడ్డలాగే అనిపిస్తుంది. ఢిల్లీకి రాజైనా తల్లికి మాత్రం కొడుకే. ఈ వీడియోలో మీకు ఈ అమ్మ సామెతలు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.